హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకైతే Vinayaka chavithi వచ్చేస్తుంది కదండి. వినాయక చవితికి అరగంటలో సింపుల్గా అయిపోయే మూడు ప్రసాదాలు అయితే మీకు చూపిస్తున్నాను. ఇదైతే చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, జాబ్కి వెళ్ళే వాళ్ళు అయితే సింపుల్గా చేసేసుకోవచ్చండి. హాఫ్ అన్ అవర్లో అయితే ప్రసాదాలు అయితే కంప్లీట్ అయిపోతాయండి. ఏంటో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. అయితే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, అవే తీపి ఉండ్రాళ్ళు, అలాగే మామూలు ఉండ్రాళ్ళు కూడా రెండు రకాల ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నానండి. ఉండ్రాళ్ళ కోసం అయితే వరినొక్క కావాలండి. వరినొక్క అయితే మనం బియ్యం కడిగి ఆరబెట్టుకుని మిల్లు ఆడించుకోవాలి, లేదంటే మిక్సీలో అనే వేసుకోవచ్చు. నేనైతే ఉండ్రాళ్ళ కోసం రెండు కప్పుల్లో అయితే నూక తీసుకున్నానండి. వరి నూక ఒక కప్పులోదేమో తీపి ఉండ్రాళ్ళకి, ఒక కప్పులోదేమో మామూలు ఉండ్రాళ్ళకి, అలాగే హాఫ్ కప్ బెల్లం, శనగపప్పు రెండు రెండింటికి కలిపి అయితే నానబెట్టేసుకున్నాను. శనగపప్పు అయితే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఖాళీగా ఉన్న ఒక గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని మనం ఒక కప్పు నూక తీసుకున్నాం కదా, ఒక కప్పు నూకకి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే మామూలు ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నానండి. ఇలా మూడు కప్పులు వాటర్ పోసేసుకున్న తర్వాత మనకి ఆ ఉండ్రాళ్ళకి సరిపడేంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకుని శనగపప్పు అయితే ముందుగా నానబెట్టుకున్నాం కదా, నేను రెండింటికి కలిపి అయితే నానబెట్టాను. ఇందులో సగం శనగపప్పు అయితే వేసుకుంటున్నానండి. మీరు గ్లాస్తో తీసుకుంటే ఒక గ్లాసులో నూక తీసుకుంటే మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. అలా మూడు గ్లాసుల కొలత అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఇవి కొంచెం మరిగిన తర్వాత మనకు ఉప్మాకి ఎలా మరుగుతాయి అలా మరిగిన తర్వాత ఈ నూక అయితే అందులో వేసేసుకోవాలి. కుడుములు అయితే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. వీటిని ఉండ్రాళ్ళు, కుడుములు అని పిలుస్తాం కదా. ఇవి కొంచెం ఇలా దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. అంటే ఆయిల్ వేసుకుంటే మనకు ఉండ్రాళ్ళు చుట్టుకునేటప్పుడు మనకి చాలా సాఫ్ట్గా బాగా వస్తాయి విడిపోకుండా. ఇలా ఆయిల్ వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటే కాసేపు మగ్గుద్దండి. మగ్గిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఉండ్రాళ్ళు అయితే చుట్టుకోవాలి. నేను చిన్న చిన్న ఉండ్రాళ్ళ కింద చుడుతున్నాను అనమాట. వీటిని పెద్దగా కుడుముల కింద కూడా చుట్టుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా చుట్టుకుంటే బాగుంటాయి కదా, పిల్లలు కూడా తింటారు ఇష్టంగా. చూస్తున్నారు కదండి, ఉండ్రాళ్ళు అయితే చాలా బాగా వస్తున్నాయి. నేను ఆయిల్ కట్టా రాయలేదండి, డైరెక్ట్గానే ఇలా చుట్టుకుంటున్నాను. చాలా బాగా వస్తాయి. లాస్ట్లో అయితే వన్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే ఇలా వస్తాయన్నమాట. నేను లాస్ట్లో ఒక పెద్ద కుడుములా చేస్తున్నాను అనమాట. చిన్న చిన్న ఉండ్రాళ్ళు చేసి పెద్ద కుడుము చేసుకుంటున్నాను. నేను మామూలుగా చవితికి కూడా ఇలాగే చేస్తానండి. చూస్తున్నారు కదా, ఈ కుడుములు అయితే రెడీ అయిపోయాయి. కొంతమంది అయితే డైరెక్ట్గా ఇలాగే దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటారు. ఇలా కాకుండా మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, రేకు పెట్టుకుని ఈ ఉండ్రాళ్ళన్నీ ఆవిరికి ఉడకనిచ్చుకుంటే ఉండ్రాళ్ళు అయితే విడిపోకుండా వచ్చి బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. నేనైతే ఇంకా ఆవిరికి పెట్టలేదండి. తీపి ఉండ్రాలు కూడా చేసుకున్న తర్వాత రెండు కలిపి అయితే ఆవిరికి పెట్టుకుందాం. మనం ముందుగా చేసిన కుడుములు గిన్నె ఉంది కదా, అది డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చండి. ప్రసాదాలదే కదా, మనం ఏమీ ఎంగిల్ చేయం కాబట్టి అది పెట్టేసుకుని మామూలుగా వన్ కప్కి మూడు కప్పు వాటర్ వేసేసుకోవాలి. మూడు కప్పులు వాటర్ వేసేసుకుని లైట్గా కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం ఉంచిన శనగపప్పు అంతా అందులో వేసేసుకోవాలి.
వన్ కప్పు నూకకైతే హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలండి. హాఫ్ కప్పు బెల్లం వేసుకున్న తర్వాత ఇలా కరగనివ్వాలి. పాకం కట్ట ఏమీ రావాల్సిన అవసరం లేదండి. ఇది కూడా మనకి ఫస్ట్ ఎలా పొంగిందో అలా పొంగిన తర్వాత నూక వేసేసుకోవడమే. ఈ టైంలో నూక వేసేసుకోవడమే. ఇలా కలుపుకుంటూ నూక వేసేసుకోవడమేనండి. మనకి బెల్లం వేస్తాం కదా, దీంట్లో అయితే కొంచెం జిగురు వస్తుందన్నమాట. అంటే లాస్ట్లో ఉడికి కోల్ది జిగురులా ఉంటుంది. ఈ బెల్లం కుడుములు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇది కూడా ఇలా దగ్గర పడిన తర్వాత అయితే వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా కలుపుకుని ఒకసారి అయితే ప్లేట్ మూత పెట్టుకుని కొంచెం మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఫస్ట్ ఎలా చేస్తామో సేమ్ అంతే. ఫస్ట్ దానికన్నా దీనికి దీనికి కొంచెం టైం పడుద్ది, ఒక ఫైవ్ మినిట్స్. ఎందుకంటే బెల్లం వేస్తాం కదా, కొద్దిగా జిగురులా వస్తుందని చెప్పాను కదా. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇవి కూడా ఉండ్రాళ్ళలాగా ఇలా చుట్టేసుకోవడమేనండి. ఫస్ట్ కుడుములు అయితే మనకి వైట్గా ఉంటాయి. ఇవి కొంచెం బెల్లం వేసాం కాబట్టి కొంచెం ఎల్లో కలర్లో వస్తాయండి. ఇలా చిన్న చిన్న ఉండ్రాలు చుట్టిన తర్వాత ఒకటి పెద్ద కుడుములా చుట్టేసుకున్నాను. మనం ఫస్ట్ కుడుములు కూడా చేసి పక్కన పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ బెల్లం కుడుములు కూడా చేసి పక్కన పెట్టుకున్నాం. ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని మనం ఇడ్లీకి ఎలా వేసుకుంటాం అలా వేసుకుని ఈ రెండు కుడుములు కూడా అందులో పెట్టేసుకోవాలండి. ఒక్క ఆవిరికైతే ఉడకనివ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. మనకు ఒకేసారి రెండు రకాల వంటలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇవి ఉడికేలోపు మనం నెక్స్ట్ వంటకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామండి. ఇవైతే నేను అటుకులతో చేస్తున్న ప్రసాదం అండి. దీన్ని అటుకుల ప్రసాదం అంటారు. ఈ అటుకులు ఉన్నాయి చూస్తున్నారు కదా, అటుకులు తీసుకున్నాను. వన్ కప్ అటుకులు తీసుకున్నాను. వన్ కప్కి హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్, మీకు ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా తీసుకోవచ్చండి, పర్వాలేదు. మామూలుగా అయితే దేవుడి దగ్గర అటుకులు బెల్లం ముక్క పెడతాం కదా, అలా కాకుండా డ్రై ఫ్రూట్స్ వేసి అటుకులతో ప్రసాదం అయితే చేస్తున్నానండి. ఇలా అటుకులు, బెల్లం, డ్రై ఫ్రూట్స్ ఈ మూడు ఉంటే సరిపోతుంది. ఇలా ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ అయితే వేపుకోవాలి. ఈ ప్రసాదం అయితే చాలా ఈజీగా టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ ఇదైతే. ఇలా నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు అయితే ఫస్ట్ వేసుకోవాలండి. ఇంకా మనం బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఆ జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసేసుకున్నాను. ఇంకా దీంట్లో కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చండి. చిన్న చిన్న కొబ్బరి ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా నెయ్యిలో వేపుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. నేను జీడిపప్పు కిస్మిస్ మాత్రమే తీసుకున్నాను. ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత ఆ నెయ్యితో పాటు ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని తీసేసుకున్న తర్వాత నెయ్యితో పాటు తీసేసుకున్న తర్వాత అదే పాన్లో మనం హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాం కదండి, హాఫ్ కప్ బెల్లానికి హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. బెల్లం అంతా బాగా కరగనివ్వాలండి. కరిగి మనకి తీగ పాకంలా రావాలి. ఇలా బెల్లం అంతా కరిగిపోతుంది చూస్తున్నారు కదా. మనం మంట అయితే సిమ్లో పెట్టుకుని మొత్తం బెల్లం అంతా కరిగిపోయి ఇలా పొంగులా వస్తుంది. అదంతా పొంగులా వచ్చిన తర్వాత చిన్న తీగ పాకంలా రావాలండి.
వేసిన వాటర్ అయితే సగం వాటర్ అయిపోవాలన్నమాట. మనం హాఫ్ కప్ వాటర్ వేసాం కదా, హాఫ్ కప్లో ఇంకా సగం అయిపోవాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని అటుకులు మొత్తం అందులో వేసేసుకోవాలి. వేసుకుని మొత్తం ఆ పాకం అంతా అటుకులకు పట్టేలా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకుని మనం వేపి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసుకుని మొత్తం ఈసారి కలిపేసుకోవాలి. అంటే నెయ్యితో పాటు వేసేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్తో నెయ్యితో పాటు తీసేసాం కదా, నెయ్యితో పాటు వేసేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ కలుపుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేసలేదు, ఆఫ్ చేసేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ అటుకుల ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే మనం కుడుములు కూడా ఆవిరికి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఫైవ్ మినిట్స్ ఆవిరి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ కుడుములు కూడా రెడీ అయిపోయాయి. మనకి మూడు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయండి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, జాబ్కి వెళ్ళేవాళ్ళు సింపుల్గా మూడు ప్రసాదాలు అయితే అరగంటలో చేసేసుకోవచ్చండి. నేను చేసిన ప్రసాదాలు అయితే ముందుగా తీపి కుడుములు, నెక్స్ట్ అయితే మామూలు కుడుములు, అలాగే అటుకుల ప్రసాదం. ఈ అటుకుల ప్రసాదం ప్లేస్లో కావాలితే పరమాన్నం వండుకోవచ్చండి, లేదు అంటే చలివిడి వడపప్పు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే వినాయక చవితికి మనం స్పెషల్గా కుడుములు అయితే చేస్తాం కదా, కుడుములు అయితే తప్పకుండా చేయండి. అలాగే ఈ అటుకుల ప్రసాదం కూడా పది నిమిషాల్లో అయిపోద్దండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వినాయక చవితికి సింపుల్గా అరగంటలో అయితే ఈ మూడు ప్రసాదాలు రెడీ చేసుకోవచ్చండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.